సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో పోలవరంలోని విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి భాస్కర్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి స్మార్ట్ మీటర్ల విధానంతో ఇష్టానుసారంగా విద్యుత్ ఛార్జీలు పెంచి సామాన్య ప్రజలపై భారాన్ని మోపడం, గృహ విద్యుత్ వినియోగదారులకు స్మార్ట్ మీటర్లు విధించడం తగదని, చిరు వ్యాపార పరిశ్రమలపై విద్యుత్ భారం పెంచడం సబబు కాదన్నారు.
కారం భాస్కర్, సిపిఎం పార్టీ పోలవరం మండల కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచనని, స్మార్ట్ మీటర్లు బిగించనని ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. లోకేష్ గారు అయితే ఏకంగా స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని కర్నూలు లాంటి ప్రాంతాల్లో కూడా రైతులకు పిలిపించారు. కానీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత అధికారం వచ్చిన పది నెలల లోపు ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించే ప్రయత్నం పని ప్రారంభించారు. విద్యుత్ ఛార్జీలు ఈ కాలంలో పెంచుతున్నారు. కానీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయని ప్రభుత్వం ఈరోజు ప్రజలను మోసం చేస్తుంది. కాబట్టి మోసగించేటువంటి ఈ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచొద్దని గుర్తు చేస్తున్నాం. రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పెంచారు. దాని ఆ ప్రభావం పదేళ్ల పాటు ఆయనకి అధికారంలో లేకుండా పోయింది. కాబట్టి మళ్ళీ విద్యుత్ పోరాటం గత అప్పుడు జరిగినటువంటి పోరాటం మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. విద్యుత్ ఛార్జీలు పెంచకూడదు, స్మార్ట్ మీటర్లు బిగించకూడదు. కాబట్టి ఇలాంటి దాన్ని ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలను అమలు చేయమని సిపిఎం పార్టీగా కోరుతున్నాం. లేని పక్షంలో రెండు వేల సంవత్సరంలో జరిగినటువంటి విద్యుత్ పోరాటం మరో మళ్ళీ.